ఈ రోజు మీ అందరికీ అత్యంత శక్తివంతమైన ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. మన Guntur నుంచి అయితే అరవై నాలుగు కిలోమీటర్లు Guntur బస్ స్టాండ్ నుంచి అయితే చెప్తున్నాను. ఈ కొండ చూస్తున్నారా మీరు? ఆ గిరిపల్లిలో అయితే ఉంటుంది. సో అంటే Guntur నుంచి మనకి నూజివీడు వెళ్ళే మార్గం అనమాట. విజయవాడ వెళ్ళిన తర్వాత నూజివీడు వెళ్తాం కదా, సో ఆ మార్గంలో ఆగిరిపల్లిలోనే ఉంటుంది అనమాట. విజయవాడ వాళ్ళకి ముప్పై కిలోమీటర్ దూరంలో, నున్న వాళ్ళకి పద్దెనిమిది కిలోమీటర్లు, అలానే హనుమాన్ జంక్షన్ వాళ్ళకి ఇరవై నాలుగు కిలోమీటర్లు, నూజివీడు వాళ్ళకి పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆలయ నిర్మాణంలో అతి పురాతనమైనది, అత్యంత శక్తివంతమైన ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. దేశంలో ఈ ఒక్క చోట మాత్రమే ఉందన్నమాట. అండ్ ఈ టెంపుల్ లొకేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్లో లొకేషన్ అయితే ఇస్తాను, ఈజీగా ఉంటుంది మీకు. పన్నెండు వందల యాభై సంవత్సరాల నాటి ఆలయం అనమాట. నూజివీడు జమీందారుల ఆధ్వర్యంలో ఉన్న ఈ ఆలయము నవనారసింహ రూపంలో ఒక్కటైన వ్యాఘ్ర రూపంలో ఉన్న నరసింహస్వామిని ఇక్కడ దర్శించుకోవచ్చు. సో ఎర్లీ మార్నింగ్ మీరు ఫైవ్ థర్టీకి కానీ సిక్స్కి కానీ బయలుదేరండి. సో ఈ ప్రాంతానికి రావడానికి, అంటే ఆగిరిపల్లికి రావడానికి, ఎందుకంటే మనకి ఎండ ఉంటే కొంచెం కష్టం అనమాట మెట్లు ఎక్కడానికి. సో మనకి ఆ సిక్స్ ఆ టైంలోనే బెస్ట్గా ఉంటుంది. ఇక్కడ కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మెట్ల మార్గం వచ్చేసి మనకి ఏడు వందల పైనే మెట్లు అయితే ఉంటాయి. ఈ వీడియోనైతే ఎండ్ వరకు అయితే చూడండి. ఆలయ చరిత్ర కూడా మీకు చెప్పబోతున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఈ మెట్లన్నీ ఎక్కి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారిని అయితే దర్శించుకుందాము. సో ఇక్కడ లోపలికి వెళ్తే మనకి లక్ష్మీ నరసింహస్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు, వరదరాజుల స్వామి వారు, వేణుగోపాల స్వామి వారు, అలానే ఆంజనేయ స్వామి వారిని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూసేది నూజివీడు జమీందారుని అనమాట. ఈయనే అనమాట ఇక్కడ ప్రతిష్ఠించారు ఆలయాన్ని అనేది. సో ఫస్ట్ అయితే దిగువ ఉన్న ఆలయాన్ని అయితే చూడండి. ఇక్కడ నుంచి మీకు పైన శోభనాచల కొండ చూస్తున్నారు కదా, శోభనగిరి అంటారు. సో ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా చరిత్ర ఉందండి, మహిమగల ఆలయం అనమాట.
స్థలం
ఇక్కడ చరిత్ర కూడా ఒకసారి అయితే చదివేయండి. వీడియోనైతే ఒకసారి పాజ్ చేసి ప్రతి ఒక్కటి వివరంగా అయితే చదవండి. ఇక్కడ శ్రావణ మాసంలో, అలానే మాఘ మాసంలో, కార్తీక మాసంలో ఇక్కడ విశిష్టమైన రథోత్సవాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ముప్పై రెండు అడుగుల రథం కూడా ఇక్కడ మీరు దర్శించుకోవచ్చు.
ముప్పై
పురాణం కృతయుగం నాటిది. శుభవ్రత రాజు విష్ణువు కోసం కఠినమైన తపస్సు చేశాడు. అతని భక్తికి సంతోషించిన విష్ణువు అతని ముందు ప్రత్యక్షమై వరమిచ్చాడు. లక్ష్మీదేవితో పాటు తనలో అవతరించాలని శుభవ్రత విష్ణువు అభ్యర్థించాడు. మన శివుని దయతో అతని శివుని దయతో అతని కోరిక నెరవేరదు కాబట్టి శివుని కోసం తపస్సు చేయమని విష్ణువు అతని సూచించాడు.
మన కో
విష్ణువు సలహా మేరకు శివుని కోసం కఠినమైన తపస్సు చేశాడు. తరువాత శుభవ్రత రాజు తనకు తానుగా కొండగా మార్చుకున్నాడు. తద్వారా అతను విష్ణువు మరియు శివుని నివాసంగా ఉంటాడు. అందుకే ఈ కొండకు శోభనాద్రి లేదా శోభనగిరి అని పేరు వచ్చింది. సుమారు ఎనిమిది వందల మెట్లు పైకెక్కి రావాలన్నమాట.
మెట్లు అనేది చిన్నగా కొంచెం సేపు ఆగినా కానీ మెల్లగా అయితే ఎక్కండి. సో మెట్లు వచ్చేసి మనకి ఏడు వందల యాభై మెట్లు అయితే ఉంటాయి. వామ్మో, నేను లైఫ్లో అయితే ఇలాంటి మెట్లు ఎక్కడా ఎక్కలేదండి బాబు. చూడండి, మామూలుగా లేదు. వచ్చేటప్పుడు ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసుకొని రండి.
సో ఇప్పుడు మీరు చూసే ఆలయం వచ్చేసి శివుని ఆలయం అనమాట. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి ఆలయము. నారసింహస్వామి వారైనా ఇక్కడ శివునైనా కానీ స్వయంభువుగా వెలిసారు. సో ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా చేయండి. సో చాలా బాగుంటుంది. మీకు ఒకసారి గుడి చుట్టూరు అయితే చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. సో మీకు చూసినట్టుగా ఉంటుంది. అలానే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇన్ని మెట్లు ఎక్కి కొంతమంది రాలేరు కదా, సో వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో నేను చేస్తున్నాను. అట్లీస్ట్ నా వీడియో రూపంలో అయినా కానీ మీరు ఇక్కడ దేవుణ్ణి అయితే దర్శించుకోవచ్చు. సో నాకు అది హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా ప్రశాంతమైన ఆలయం. సో నాకు తెలిసి నేను ఇంతవరకు ఎక్కడికి ఇన్ని మెట్లు ఎక్కి అయితే వెళ్ళలేదు.
మన Guntur
Guntur నుంచి దగ్గర అనుకోండి, దూరం అనుకోండి, ఒక్కసారైనా వెళ్ళిరండి. సో బస్ ఫెసిలిటీ ఉంటుంది, అలానే బైక్ మీద వెళ్ళొచ్చు, అలానే బా కార్లో అయినా వెళ్ళొచ్చు. సో మీరు ఏం చేస్తారంటే జస్ట్ ఒక హెల్ప్ అనమాట. ఈ వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి. సో తెలియని వాళ్ళకి తెలుస్తుంది ఈ ఆలయం గురించి. సో ఇక్కడ టై టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి ఎర్లీ మార్నింగ్ మనం పైకి వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ అయ్యవార్లు రావడానికి మనకి కొంచెం టైం పడుతుంది అనమాట. సో పది ఆ టైంకి ఇక్కడికి వచ్చి మనకి పూజలు అనేవి ఉంటాయి. సో ఇక్కడ టెంపుల్లో వచ్చేసి మనకి రెండు పూట్ల అంటే ఉదయం అలానే సాయంత్రం పూజారులు మెట్లు మొత్తం అన్ని మెట్లు ఎక్కి దీపారాధన అయితే ఇక్కడ ఖచ్చితంగా చేయాల్సిందే. చాలా మహిమగల దేవాలయం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శివలింగం మీద సర్పలింగం కూడా ఉంది. సర్పలింగేశ్వర స్వామి కూడా అని అంటారనమాట. కొండమల్లేశ్వర స్వామి. సో చాలా పేర్లు ఉన్నాయి, చాలా మహిమగల దేవాలయం ఇక్కడ. సో నేను ఇక్కడికి వచ్చి మీకు చూపిస్తున్నానంటే నాకు చాలా హ్యాపీనెస్గా ఉంది. సో ఇక్కడికి ఇన్ని బ్యాగులు వేసుకొని, ఇన్ని మెట్లు ఎక్కి మనకి ఇన్ని అభిషేకాలు మోసుకొని, పూలు మోసుకొని, కొబ్బరికాయలు మోసుకొని ఇక్కడికి వస్తారంటే ఆ జనాలు ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం ఉందో చూడండి మరి. సో మీరు కూడా ఇక్కడికి వస్తారని ఆశిస్తున్నాను. సో ఖచ్చితంగా మీరు లైఫ్ టైంలో ఒక్కసారన్నా దర్శించవలసిన ఆలయం అనమాట. సో మరింకెందుకు లేటు, వెంటనే వచ్చేసేయండి శోభనాచలానికి. అంటే ఆగిరిపల్లిలో ఉన్న శోభనాచల లక్ష్మీ నారసింహస్వామి వారి ఆలయాన్ని దర్శించుకోండి. అలానే సబ్స్క్రైబ్.